ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసుకి సంబంధించి విజయసాయిరెడ్డి గారు కూడా చాలా నెగిటివ్గా కామెంట్ చేశారు. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్లో నేను అన్ని దగ్గరుండి చూసుకునేవాడిని, కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి నన్ను దూరం పెట్టాడు, ఇంకా చాలా విషయాలు చెప్పాల్సినవి ఉన్నాయి, నేను ఆల్రెడీ లీగల్ వాళ్ళకి చెప్పాల్సినవి చెప్పాను అని కూడా మీడియా ముందుకు వచ్చి నెగిటివ్గా మాట్లాడారు. పార్టీ నుండి కూడా తను వెళ్ళిపోతున్నట్టు ఇలాంటి పరిస్థితులు అంటే కొంతమంది మీ పేర్లు కూడా చెప్పారు మద్యం కుంభకోణం కేసులో అసలు ఏం జరిగిందన్న విషయం. ఈ విషయంలో ఆయనను ఎవరైనా మ్యానిపులేట్ చేశారా, లేదంటే ఇంకే ఇతరితర అంటే ఆయనకు వాల్యూ ఇవ్వట్లేదు కాబట్టి అది మనసులో పెట్టుకొని పెద్ద అతను కాబట్టి వచ్చి మీడియా ముందు చెప్పాడా, ఏ విషయంలో మనం చూడొచ్చు అంటారు?
ఒకటి, పార్టీలో ఉండి ఎవరైనా మాట్లాడితే మనం మాట్లాడాలి. రెండు, విజయసాయిరెడ్డి అనే అతనికి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజెంట్ సంబంధం లేదు. ఆయన విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి వెళ్ళిపోయాడు, రాజీనామా చేశాడు. ఆయన అయితే ఏ రాజకీయ పార్టీలో ప్రజెంట్ లేడు. ఒకవేళ ఆయన ఏదైనా రాజకీయ పార్టీలోకి వెళ్తే అక్కడ ఏమన్నా మాట్లాడితే డెఫినెట్లీ దానికి నేను సమాధానం చెప్తా. రెండు, మా హయాంలో ఎటువంటి కుంభకోణం జరగల. నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి, ఇంకా 3.5 ఏళ్ళు మీకు అధికారం ఉంది. మా హయాంలో జరిగింది అంటే సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి, తేల్చండి, మేము దేనికైనా సిద్ధం అంటున్నాం. ఎంటైర్ 10 సంవత్సరాలు మీ హయాం మా హయాంలో జరిగినటువంటి మద్యం అమ్మకాలు సేల్స్ మీద మీరు ఎంక్వైరీకి రెడీగా ఇది అడుగుతా ఉన్నా. తప్పుడు కేసులు పెట్టేసి ఏదో అరెస్ట్ చేసేసి ఏదేదో అయిపోయింది ఏదేదో చేసేద్దామంటే కుదరదు. సో విజయసాయిరెడ్డి అనే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు పనిచేశారు. సో దాన్ని ఎవరు కాదనేది కాదు, ఆయన మా పార్టీకి ఒకప్పుడు సేవలు అందించారు. సో దాన్ని అంతవరకే మేము చూస్తాం. ఇప్పుడు ఏదన్నా మా మీద మాట్లాడితే 100% దానికి రియాక్ట్ అవుతాం. సో మాట్లాడితే డెఫినెట్లీ దానికి ఆయన ఏమన్నా పార్టీలో ఇంకోటి ఉంటే సో మేము కూడా
సో ఆయన అవును, అప్పుడు మీడియా ముందుకు వచ్చి ఏవో మాటలు మాట్లాడారు, తర్వాత ఇంకేమీ ఆయన దగ్గర నుండి ఎటువంటి స్టేట్మెంట్ కూడా లేదు.
ఇప్పుడు అదే అన్నప్పుడు మరి ఆయన ఇంటి దగ్గరే జరిగిందని వాళ్ళు చెప్పారు మీటింగు, మరి ఆయన కూడా పిలవలేదే. ఇప్పుడు మన ఇంటి దగ్గర ఒకటి జరిగింది మీటింగ్ అన్నప్పుడు మన ఇంట్లో ఆ మీటింగ్లో మనం ఉంటే మనం కూడా పిలవాలి కదా, పిలవకుండా మిగిలిన వాళ్ళు ఎట్లా పిలుస్తారు? సో వాళ్ళు పెట్టింది ఫాల్స్ కేసు అనేది క్లియర్. సో దాని గురించి అసలు మనం ఆలోచించేది లేదు. వాళ్ళు ఏ కేసులు పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం పెట్టుకోనండి. కేసులకైతే అసలు ఇక్కడ ఎవరు ఆలోచించట్లా. నేను కాదు, మాకు కార్యకర్తలు సోషల్ మీడియాలో ఉండేవాళ్ళే కేసుల గురించి భయపడలే, ఇంకా మేము ఎట్లా భయపడతాం?
సో అది పెద్ద విషయమే కాదని.
అదే విషయం కాదు. విజయసాయి రెడ్డి గారు ఆయన మాట్లాడితే మాట్లాడదాం డెఫినెట్.
Okay, right. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలంగాణలో రాజకీయాలు చూస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ అంతంత మాత్రంగానే ఉంది. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో కలిసిపోతుందని ఎలా అయితే ప్రచారం చేసుకుంటున్నారో అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారు, ఎందుకంటే అది తప్ప సోర్స్ లేదు అని చెప్పి చెప్తున్నారు. కానీ మీరు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే మేము ఎప్పుడూ సింగిల్గానే పోటీ చేస్తాము, ఎవరితో పొత్తులు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు అని అంటున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పార్టీ పరంగా కానీ లేదంటే రాజకీయాల పరంగా కానీ మనం చూస్తున్నట్లయితే పార్టీ పుంజుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరి సహాయమో సమ్మేళనమో అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు చెప్తున్న మాటకి మీరు ఓకే చేస్తారా, లేదంటే లేదు తర్వాత వచ్చే ఎలక్షన్స్లో కూడా మేము సింగిల్గానే పోటీ చేసి మేము ఏంటో ప్రూవ్ చేసుకుంటాం?
మీరు ఇంకా విలీనాలు దాకా పోయారు. అసలు మేము ఏ పార్టీతో పొత్తే పెట్టుకోమంటున్నాం కదా.
వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడు మాకు అవసరం ఏంటి? మాకు 3 రాజకీయ పార్టీలు కలిపి పోటీ చేసి ఈవీఎంలు మేనేజ్ చేస్తేనే మాకు 40% కంటే ఓటింగ్ తగ్గించలేకపోయారు కదా. 40% కంటే తగ్గించలేకపోయారు. ఈవీఎం లాంటి గోడ అడ్డం పెట్టినా తగ్గించలేకపోయారు. సింగిల్గానే పోటీ చేసాం. సో మేము 3 ఎలక్షన్లు వరుసగా మేము పోటీ చేసిన ప్రతి ఎలక్షన్ మేము సింగిల్గానే, 2014, 2019, 2024 3 జనరల్ ఎలక్షన్స్లో మేము సింగిల్గా పోటీ చేసాం. బై ఎలక్షన్లో సింగిల్గానే పోటీ చేసాం. మేము అక్కడ ఎవరితో పొత్తు పెట్టుకోవట్లా. కాంగ్రెస్ పార్టీ ఏంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు ఎలక్షన్లో గుండు సున్నా, 14లో గుండు సున్నా, 19లో గుండు సున్నా, 24లో గుండు సున్నా, 29లో కూడా గుండు సున్నానే, ఒక సీటు గెలవరు. వాళ్ళకి మాకేంటి పోటీ? రెండోది ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళ సంగతి నాకు తెలియదు, బట్ బీఆర్ఎస్ కూడా ఏ పార్టీతో విలీనం అయితే కాదు. పొత్తులు అయితే పెట్టుకోవచ్చేమో కానీ పొత్తులు పెట్టుకుంటే తప్పే ఉంటలే ఎవరైనా కూడా దాన్ని. కానీ మేము ఒక విధానం ప్రకారం మేము ఉన్నాం. సో అదే, సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2029లో సింగిల్గా అధికారంలోకి వచ్చింది. 2019లో సింగిల్గా 151 సీట్లు ఎట్లా వచ్చినాయో అంతకు మించినటువంటి విజయం 2029లో మేము సాధిస్తాం. వాళ్ళకి సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తాం తెలుగుదేశం పార్టీని, రాసి పెట్టుకోండి మీరు. వాళ్ళు మాకు డబల్ డిజిట్ అన్న ఈవీఎంలో పెట్టి డబల్ డిజిట్ అన్న 11 ఇచ్చారు కదా, వాళ్ళని సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తాం 100%.
That's for sure.
Yes, 100%. వాళ్ళు ముగ్గురు కలుగుతారా ఇంకెవరన్నా కలిస్తే వాళ్ళని కూడా కలిసి రమ్మని, మాకేం ప్రాబ్లం లేదు.
<laughs> Right.
మేము నిజాయితీగా ఉన్నాం, ఏదైతే చేయగలమో అదే చెప్తాం, చెప్పితే ఖచ్చితంగా అది చేస్తాం.
మరి మీరే చెప్తున్నారు ఈవీఎం గోడను అడ్డు పెట్టుకొని మమ్మల్ని డబుల్ డిజిట్, మరి అదే గేమ్
ప్రతిసారి చేయలేరు కదా. ఒకసారి దొంగలు దొరికిపోయారు, అడ్డంగా దొరికిపోయారు, మామూలుగా కాదు. ఇంక ఈసారి అలా చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈసారి అలా చేసే అవకాశం వచ్చిందనుకోండి, అదే జరిగితే బంగ్లాదేశ్ శ్రీలంకలో వచ్చినటువంటి తిరుగుబాటు కంటే దారుణమైన తిరుగుబాటు వస్తుంది. సో మామూలుగా ఉండదు, ఎందుకంటే ఇంక ఇక్కడ జనాభా కూడా ఎక్కువ అక్కడితో కంపేర్ చేస్తే. సో అది తట్టుకోలేరు. సో ఆల్రెడీ ఒకసారి చేశారు. సో అది ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలో జరిగిందనేది వాస్తవం. సో అందుకనే వాళ్ళు వీవీప్యాట్ స్లిప్పులను తొందరగా తగలబెట్టారనేది కూడా క్లియర్. సో వాళ్ళు ఈసారి అనుకున్నా అది ప్రతిసారి చేయలేరు కాబట్టి సో ఈసారి ఖచ్చితంగా అన్న, అందుకని ముందు బ్యాలెట్లతో పెట్టమండి అని అడుగుతున్నాం. లేకుండా ఈవీఎంలతో పెట్టినా ఆ టైంకి వాళ్ళు చేసేటటువంటి దాని మీద ప్రజలకు ఖచ్చితంగా అడ్రస్ చేస్తాం.
రైట్. అంటే ఈ మాట ఎందుకు, ఈ క్వశ్చన్ ఎందుకు అడగాల్సి వచ్చిందని అంటే రాహుల్ గాంధీ కూడా మొన్న ఓట్ చోరీ దాని మీద ఒక పెద్ద స్లోగన్ పెట్టుకొని బీహార్ అటు సైడ్ తిరగడం జరిగింది. అందులో కూడా ఆయన ప్రస్తావించారు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఈవీఎం స్కామ్ అనేది జరిగింది, అందుకే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు మాత్రమే పరిమితం అయ్యారు, ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు కాదు, ఈవీఎం మెషిన్ ఇచ్చినటువంటి తీర్పు అని చెప్పి ఆయన గట్టిగా
ఎస్, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ దాని మీద కూడా మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ.
మాట్లాడారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలానే జరిగిందనేది ఇప్పటివరకు వాళ్ళు మాట్లాడట్లా.
సో ఇక్కడ షర్మిల మాట్లాడాలి కదా మరి. ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు ఆల్రెడీ ఈవీఎంలతో గెలిచారనేది ఎందుకు మాట్లాడట్లా? సో అక్కడ వాళ్ళు మొత్తం వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడట్లేదంటే మరి ఇక్కడ రహస్య ఒప్పందం చంద్రబాబు నాయుడుతో ఉందనే కదా దానికి అర్థం.
అక్కడెక్కడో ఉన్న రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఇది క్లియర్, క్రిస్టల్ క్లియర్.
ఇది క్లిస్టర్ క్లియర్గా తెలుస్తుంది కాబట్టి మేము అందుకనే వాళ్ళ దానికి సంబంధించి మేము పెద్ద స్పందించాం.
పెద్దగా రియాక్ట్ అయితే దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మళ్ళీ మీరు సింగిల్ గానే పోటీ చేస్తారు.
ఎస్, అంతే ఆబ్వియస్లీ.
So you still stand on why not 175
అంటే ఒకటి 151 సీట్లతో మేము అధికారంలోకి వచ్చినప్పుడు టార్గెట్ అన్ని సీట్లు గెలవాలనే పెట్టుకుంటారు. సో ఆ రోజున్న మా టార్గెట్ 175. ఎందుకు 151 సీట్లు గెలిచినాక దీనికంటే తక్కువ రావాలని ఎవరు టార్గెట్ పెట్టుకుని వెళ్ళరు కదా. సో అందుకని మొత్తం గెలవాలని టార్గెట్గా పెట్టుకుంటారు. ఇప్పుడు ఎక్కడైనా మీకు అన్నింటిలో 100కు 100 మార్కులు రావాలని మీరు ప్రయత్నిస్తారో, వద్దులే అని ఆపేయరు కదా మధ్యలో.
ప్రయత్నం చేస్తారు
సో ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా అన్ని సీట్లు గెలవాలని ప్రయత్నిస్తుంది.
ఖచ్చితంగా ప్రయత్నం
సో ఈసారి మేము అంటున్నాం 151 కంటే ఎక్కువ సీట్లతో మేము అధికారంలోకి వస్తాం, వాళ్ళని సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తాం అంటున్నాం.
అని మీరు ఓపెన్ ఛాలెంజ్ వేస్తున్నారు.
అని ఎస్, ఖచ్చితంగా పరిమితం చేస్తాం.
కొన్ని కొన్ని ప్రజాప్రతినిధులు కానీ మీలాగే స్పోక్స్ పర్సన్స్ కానీ ఈసారి పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎవరు వాళ్ళ పార్టీ అయితే మాదైతే కాదు కదా. ఎందుకంటే మేము చెప్పాను కదా, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా బయటకు వస్తే ఆయన ప్రజాదరణ ఎలా ఉందో మీరు చూస్తూ ఉన్నారు. రెండో
ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా చూసాం.
అంశం హైదరాబాద్ లాంటి పక్క రాష్ట్రంకి వచ్చినా కూడా జనాలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎలా వస్తున్నారు చూస్తున్నారు. ఆయన సినిమా హీరో కాదు, ఆయన డైరెక్ట్గా రియల్ హీరో. సో అందుకని ఆయన చూస్తానికి వస్తున్నారు. రియల్ హీరోల కంటే నార్మల్గా వచ్చేస్తారు సినిమా హీరోల కంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సినిమా హీరో కాదు, ఆయన అంతగా ప్రజలు ఆదరణ ఉంది. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆల్రెడీ 18 నెలలుగా వైఫల్యం చెందింది, ఇంకా ఇంకా ఘోరంగా వైఫల్యం చెందింది ఈ రోజుల్లో. ఎందుకంటే ముందు బేసిక్లోనే పూర్తిగా ఉన్నప్పుడు ఇంకా ఉండే కొందుకు చేయలేరు. సో ఇంకా అన్నీ పెరుగుతూ వెళ్తాయి తప్ప తగ్గవు కదా. ఇలా రాజకీయాలు ఇంకా పెరుగుతూ వెళ్తాయి, వీళ్ళ దోపిడీ ఇంకా పెరుగుతూ వెళ్తుంది. సో ఇంకా ప్రజల్లో వ్యతిరేకత మూట కట్టుకుంటారు వీళ్ళు. అప్పుడు ఆబ్వియస్లీ అడ్వాంటేజ్ అపోజిషన్ పార్టీగా ఉన్న మాకు వస్తుంది కదా.
అంతే, ఖచ్చితంగా మీరైతే సింగిల్గానే పోటీ చేస్తారు.
ఎస్, 100%.
అది కూడా ఇంకా ఎక్కువ, అంతకు ముందు వచ్చినటువంటి అధికార పార్టీలో ఉన్న సీట్ల కంటే ఎక్కువ రావచ్చు అని మీరు చెప్తారు.
ఎస్, 151 సీట్లతో మేము అంతకుముందు సింగిల్గా ఎలా అధికారంలోకి వచ్చామో అంతకు మించినటువంటి విజయం కోసం 2029లో ప్రయత్నిస్తున్నాం, దానికి రీచ్ అవుతాం కూడా ఖచ్చితంగా.
ఖచ్చితంగా రీచ్ అవుతాం. మరి అన్ని సీట్లు మీరు సాధించారు అని అంటే అప్పుడు ఈవీఎం స్కాముల వల్ల వచ్చింది అని మేము అనుకోవాలా అని కూడా కొంతమంది సెటారికల్గా మాట్లాడారు.
ఇప్పుడు మేము 151 సీట్లు గెలిచినప్పుడు పోలైనటువంటి ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి డిఫరెన్స్ ఏం లేదు. ఎవరు వీవీప్యాట్ స్లిప్లు లెక్క పెట్టమని వెళ్ళా, ఎవరు ఈవీఎంల మీద ఆరోపణలు చేయలా. సో ఇప్పుడు ఆరోపణలు ఉన్నాయి, ఏదో పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి డిఫరెన్స్ ఉంది. ఎట్లా డిఫరెన్స్ వస్తుంది? అందరూ సాయంత్రం 6 తర్వాత వచ్చి ఓట్లు వేస్తారా? పోలైన ఓట్లు 500 పోలైతే 500 ఓట్లే ఉండాలి, 490 ఉండకూడదు, 501 రాకూడదు కదా. మరి ఎట్లా పెరిగినాయి 48 లక్షల ఓట్లు? సరే వీవీప్యాట్లు లెక్క పెట్టమని చెప్పి వీవీప్యాట్ స్లిప్పులు మేము కోర్టుకు వెళ్ళాం. ఇమీడియట్గా కోర్టుకు వెళ్ళంగానే మీరు తగలబెట్టేశారు ఎందుకు అంటే మీరు తప్పు చేశారని కదా దానికి అర్థం. సో ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి. అప్పుడు వాళ్ళకి ఏమైనా ఎవిడెన్స్ ఉంటే ప్రొడ్యూస్ చేయమని అంతే.